20 kilometers per hour విండ్స్తో వస్తున్నాయి. So as per the predictions, by tomorrow night, late night, 28th late night, around 8:30 to 10:30 ఆ టైంలో కల్లా there is a possibility of landfall అయ్యే ఛాన్స్ ఉంది. So right now prediction is Machilipatnam నుంచి కాకినాడ వరకు, కాకినాడ సరౌండింగ్ ఏరియాస్లో ఎక్కడైనా ల్యాండ్ అవ్వచ్చు. So from district administration side everything ప్రిపేర్డ్గా ఉన్నాము. రఫ్లీ మనం ఒక ఓన్లీ కోస్టల్ ఏరియాలో, ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో we have 90 kilometers of coast line. ఆ కోస్ట్ లైన్లో ఉన్న ఒక 30 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న ఆల్ హ్యాబిటేషన్స్లో థాచెడ్ హౌసెస్ అన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా రఫ్లీ ఒక 120 రిలీఫ్ సెంటర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. Apart from these 30 kilometers radius from the sea coast, ఇంటీరియర్గా ఉన్న కొత్తపేట డివిజన్లో కావచ్చు, మండపేట రామచంద్రాపురం డివిజన్లో కావచ్చు, అక్కడ కూడా రిలీఫ్ సెంటర్స్ ఏర్పాటు చేసుకున్నాము. సో దీనిలో భాగంగా ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక 6,000 మెంబర్స్ని we have to mobilize. So by today evening coastal ఏరియాస్లో ఉన్న విలేజెస్, అక్కడ ఉన్న హ్యాబిటేషన్స్లో ఎవరైతే థాచెడ్ హౌస్లో ఉంటారో ఎక్స్క్లూజివ్గా వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆల్రెడీ మొబిలైజేషన్ స్టార్ట్ చేశాము. By evening at around 5:30కి all these members will be mobilized to the relief centers. So relief సెంటర్స్లో కూడా ప్రతి రిలీఫ్ సెంటర్కి ఇన్ఛార్జెస్ వేసి అక్కడ శానిటేషన్, ఫుడ్ ప్రిపరేషన్, కుకింగ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్, అక్కడ కావాల్సిన ఎలక్ట్రిసిటీ, ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా, fans, lights and what not. So minor minor repairs కూడా అవన్నీ కూడా రిపేర్ చేయిస్తున్నాము. అవన్నీ కూడా ప్రాపర్గా బై టుడే ఈవినింగ్ నుంచి ఫంక్షనింగ్లోకి వస్తాయి. సో అందులో భాగంగా ఆల్మోస్ట్ ఈచ్ అండ్ ఎవ్రీ మండల్కి మండల్ స్పెషల్ ఆఫీసర్స్ కావచ్చు, రిలీఫ్ సెంటర్స్కి ఈచ్ ఒక మండల్ ఆఫీసర్ని డిప్లాయ్ చేయడం జరిగింది. So till next 3 days వరకు all district administration will be on alert. So parallelly మనకి మేజర్గా ఉన్న ఒక 400 kilometers of state highways and national highways ఒక 60 కిలోమీటర్స్ ఉన్నాయి. And national highway 216 almost 60 kilometers travel చేస్తుంది ఫ్రమ్ మనకి యానం బ్రిడ్జ్ నుంచి రాజోల్ వరకు. సో ఈ మేజర్ హైవేస్లో అండ్ మున్సిపాలిటీస్లో ఎక్కడెక్కడైతే మనకి హోర్డింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇమ్మీడియట్గా రిమూవల్ స్టార్ట్ అయ్యింది. బై టుడే ఈవినింగ్ అవన్నీ కూడా రిమూవ్ చేసేస్తారు. అండ్ మున్సిపాలిటీస్లో అండ్ అమలాపురం కార్పొరేషన్లో ఎక్కడెక్కడైతే మనకి ఫీజిబుల్గా ఉన్న కేబుల్ వైర్స్ కావచ్చు అండ్ ఫ్లెక్సీస్ కావచ్చు అండ్ మనకి ఏవైతే హోర్డింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేయమని చెప్పాము. సో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్స్ అందరూ కూడా ఆ పనిలో ఉన్నారు. By evening everything will be from back to down. Okay, apart from this, my main request all the public, మీరు ఆల్రెడీ ఇంటిమేట్ చేసినట్టుగా ఈ బై టుడే ఈవినింగ్ నుంచి rains will be extremely heavy and winds కూడా ఇంక్రీజ్ అవుతాయి. So by today evening, tomorrow and day after, ఈ 3 days try to reduce your travel. Unless and until mandatory మీరు బయటికి రావద్దండి దయచేసి. Stay indoors. So I will also request all the farmers and fishermen, so బయట తిరగకండి. There will be lightning chances ఉంటాయి. సో డెఫినెట్గా ప్యాడీ ఫీల్డ్స్లో కూడా ఎక్కడైతే మనకి చెట్ల దగ్గర ఉండడం అలాంటివి చేయకండి. దయచేసి ఇండోర్ స్టే చేయండి, such that your life will be safe. At the same time, మన జిల్లాలో right now 428 members ప్రెగ్నెంట్ లేడీస్కి ఇప్పుడు మనకు వన్ వీక్లో ఈడీడీస్ ఉన్నాయి, ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీస్. అందులో ఒక 126 మెంబర్స్ని ఆల్రెడీ రిఫరల్ సెంటర్స్కి, సిహెచ్సిస్కి, హాస్పిటల్స్కి మొబిలైజ్ చేసాము. మిగిలిన 300 మెంబర్స్లో almost they are in urban ఏరియాస్లో ఉన్నారు. Accessibility is not an issue. As per the requirement, they will be mobilized to the referral centers. So once again, all these relief centers అవన్నీ కూడా కావాల్సిన ఎసెన్షియల్ కమోడిటీస్ని అన్నీ కూడా ప్లేస్ చేశాము. దయచేసి కోఆపరేట్ చేయండి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో. ఎక్కడెక్కడైతే కోస్టల్ ఏరియాస్లో ఉన్న విలేజెస్లో ఉన్న జనరల్ పబ్లిక్ ఉన్నారో అక్కడ అందరూ కూడా ఎవరెవరినైతే మొబిలైజ్ చేసి సైక్లోన్ షెల్టర్స్కి వెళ్ళమని చెప్తున్నాము, దయచేసి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కోఆర్డినేట్ చేసుకొని కోఆపరేట్ చేసి ఆ సైక్లోన్ షెల్టర్స్కి మూవ్ చేయండి, మూవ్ అవ్వండి. అక్కడ కావాల్సిన వస్తువులన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. డెఫినెట్గా మీ యొక్క 3 డేస్, 4 డేస్ రిక్వైర్మెంట్కి కావాల్సిన essential food, water, drinking water, all other essentials will be organized there. So దయచేసి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కోఆపరేట్ చేయండి. Thank you.
Sir, cyclone shelters అన్నీ
అపార్ట్ ఫ్రమ్ మేజర్గా ఏంటంటే సైక్లోన్ షెల్టర్స్ని సరిగ్గా కండిషన్లో లేవు కాబట్టి మనం will use in near by schools.
లేవు కదా.
So schools అన్నిటికీ 3 డేస్ లీవ్స్ ఇచ్చాము. సో అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని వాడుకుంటాము. సో రఫ్లీ we have primary schools 1300 ఉన్నాయి మన జిల్లాలో. సో కోస్టల్ ఏరియాస్లో మొత్తం చదువుకుంటే ఒక 700 ఉన్నాయి primary and upper primary schools. దాన్ని వాడుకుంటాం.
సార్, కోనసీమ తీరం దాటుతుందని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.
అని అంటే
అది వచ్చింది, బట్ ఐఎండి నుంచి ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు.
గూడపాలెం శంకరగుప్తం మధ్య అది ఫేక్ అంటున్నారు.
బట్ అదొకటి వచ్చింది, మీడియాలో సర్క్యులేట్ అవుతుంది.
అది ఫేక్ ఏంటంటే?
So fine, that I didn't get any confirmation from IMD. So IMD నుంచి వచ్చిన దాని ప్రకారం అయితే కాకినాడ సరౌండింగ్స్లోనే ఉంది. సో అది ఏదైతే మెసేజ్ వచ్చిందో we have to cross verify from the IMD. Okay, but at any cost జిల్లాలో ఎక్కడి నుంచి వచ్చినా కూడా, but everything is under control. So all departments అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు, they're on field. So majority మనకి ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ వస్తాయి. సో ఆల్రెడీ ఆల్మోస్ట్ సిఎండి నుంచి we have got our senior సిఈని పంపించారు, ఒక 600 మెన్ని మ్యాన్ పవర్ని పంపించారు, ఒక 4000 పోల్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ ఆల్ డ్రిల్లింగ్ మెషిన్స్ అవన్నీ దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా డంప్ చేయడం స్టార్ట్ అయింది. సో వన్స్ ఏదైనా ఇష్యూ వస్తే డెఫినెట్గా ఇమీడియట్గా will plunge into action. At the same time మనకి దగ్గర ఒక 77 సామిల్స్ ఉన్నాయి జిల్లాలో. సో వాళ్ళ దగ్గర ఉన్న క్రెయిన్లు, వాళ్ళ దగ్గర ఉన్న పవర్ సాస్, వాళ్ళ దగ్గర ఉన్న జేసీబీలు అవన్నీ కూడా మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఆ రెస్పెక్టివ్ మండల్స్లో పొజిషన్ చేయమని చెప్పాము. ఓకే,
ఇది వచ్చింది, ఎస్డిఆర్ఎఫ్ వచ్చింది, ఎన్డీఆర్.
ఒక ఎన్డీఆర్ఎఫ్ టీమ్ ఆల్రెడీ వచ్చి రిపోర్ట్ చేసి ఇప్పుడు అమలాపురం సబ్ జైల్ దాంట్లో ఉన్నారు. ఒక SDRF team already we are sending it to Malikipuram and Sakhinetipalli. Okay, and already ఈ కమ్యూనికేషన్స్ కూడా డిస్కనెక్ట్ అయితే మనకి ఎసెన్షియల్గా ఉండదని చెప్పేసి ఒక కమ్యూనికేషన్ ఆన్ వీల్స్ అని ఉంటాయి. సో ఐడియా ఉంది మీకు, సిఓడబ్ల్యూ అంటారు. అలాంటి ఒక రెండు మనకు ఎస్డిఎంఏ నుంచి పంపించారు. ఒకటి అమలాపురం కలెక్టరేట్లో పెడతాము, ఒకటి కాట్రేనికోనలో పెడతాము. ఓకే.
ఓకే.